Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ Naidu Study Circle విజెడ్ఎంని డౌన్లోడ్ చేసుకోగలరు. అదేవిధంగా ఆఫ్లైన్ క్లాసెస్ ఎవరికైనా కావాలంటే మనం విజయనగరంలో ఆఫ్లైన్ క్లాసెస్ అనేవి ఇస్తున్నామండి విత్ హాస్టల్ ఫెసిలిటీతో. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా నెంబర్ మీకు డిస్ప్లే పైన రాస్తాను. సో అదేవిధంగా మనకి డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, చాలా వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది నా నెంబరు. సో ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే ఆన్లైన్ ఆఫ్లైన్ డీటెయిల్స్ అనేవి మీకు ఇన్ఫామ్ చేయడం అనేది జరుగుతుంది. సార్ మరి ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటి సార్ అంటే, సో ఆల్రెడీ మనకు తెలుసు Navodaya two thousand twenty six twenty సెవెన్కి సంబంధించి ఆరవ తరగతి సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో మరి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏమైనా మారిందా, సిలబస్లో ఏమైనా మార్పులు వచ్చాయని చెప్పేసి ఒకసారి మనం డిస్కస్ చేద్దామండి. సో మరి ఈ ఎగ్జామ్లో అంటే I mean ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో అది మారలేదు, సిలబస్లో కూడా ఎటువంటి మార్పులు కూడా జరగలేదు. సో ఇప్పుడు ఇంకెవరైనా సరే కొత్తగా అంటే మాకు నవోదయ ఎగ్జామ్ పైన మాకు అవగాహన లేదు సార్ అనుకున్న వాళ్ళు ఈ వీడియోని చూడండి. ఆల్రెడీ మాకు అవగాహన ఉందనుకున్న వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేసేవచ్చు అనమాట. ఓకేనా? సో మరి మనకి ఎగ్జామ్ అనేది ఎప్పుడూ కూడాను ఇదిగోండి ఈ టైమింగ్లో జరుగుతుందండి. సో ఇప్పటి వరకు జరిగినటువంటి ఎగ్జామ్ ఎప్పుడూ కూడా ఇదే టైంలో జరుగుతుంది. మార్నింగ్ లెవెన్ థర్టీ నుండి సో వన్ థర్టీ పిఎం అంటే ఆఫ్టర్నూన్ వరకు కూడా మనకి ఎగ్జామ్ అనేది జరుగుతుంది. సో ఎగ్జామ్ సెంటర్కి మీరు ఒక గంట ముందుగా వెళ్తారండి. సో ఈసారి ఎగ్జామ్ అనేది two thousand twenty six twenty seven అనేది ఒక నెల రోజుల ముందుగానే జరిగిపోతూ ఉంది ప్రీవియస్తో పోలిస్తే. ఇంతకుముందు జనవరి ఎయిటీన్ జరిగింది లాస్ట్ ఇయర్ అయితే. సో ఈ ఇయర్ అనేది మనకి డిసెంబర్ పదమూడు జరిగిందండి, జరుగుతుంది, జరగబోతుంది. ఓకేనా? సో డిసెంబరు పదమూడున మనకి జరగబోతుంది. అది టూ థౌజండ్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్లోనే, అర్థమైందా? సో యాక్చువల్గా ట్వంటీ సిక్స్లో జరిగేది ట్వంటీ సిక్స్ ఇయర్ అంతా కంటిన్యూ చేస్తూ ట్వంటీ సెవెన్కి మనకి పిల్లలు అనేవారు అది అకాడమిక్ అనేది కంటిన్యూ అయ్యేది ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్కి. కాకపోతే ఈసారి ట్వంటీ ఫైవ్లోనే జరిగిపోతుంది ఎగ్జామ్, చాలా ఎర్లీగా జరుగుతుంది, చాలా తక్కువ టైం ఉందన్నమాట. అది మీరు అబ్జర్వ్ చేయాలి. సో నోటిఫికేషన్ వచ్చింది, ఇంకా అప్లికేషను తర్వాత పెడదాము అంటే ఎక్కువ టైం ఇచ్చాడు తర్వాత పెడదాము, ఇంకా ప్రిపరేషన్ ఇంకా తర్వాత మొదలెడదాము అని ఆలోచన తీసేయండి. యాజ్ పాసిబుల్ యాజ్ మీకు ఎంత వీలైతే అంత త్వరగా. సో నవోదయ ఎగ్జామ్ అంటే నవోదయ స్కూల్లో మన పిల్లల్ని చదివిద్దామనే ఉద్దేశం మీలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరైనా ప్రిపేర్ చేయించండి, లేదా ఏదో ఒక కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయించండి. లేదు ఇంకా మీకు టఫ్గా ఉంటే ఎవరి దగ్గరైనా సరే మా లాంటి వాళ్ళు ఉంటారు, మా ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర ఎవరో ఒకరి దగ్గర ఆన్లైన్ కోర్స్ అయినా అట్లీస్ట్ తీసుకొని మీరు ప్రిపేర్ చేయించండి. ఓకేనండి. మరి చూసుకుంటే ఎగ్జామ్ యొక్క సెక్షన్స్ ఎన్ని ఉంటాయి సార్ అంటే త్రీ సెక్షన్స్ ఉంటాయి. వాటిలో ఫస్ట్ది మెంటల్ ఎబిలిటీ. మెంటల్ ఎబిలిటీలో మనకి ఫార్టీ క్వశ్చన్స్ ఇస్తాడండి. So fifty marks. ఏంటి sir forty question fifty marks అంటే ఒక క్వశ్చన్కి one and one by four, దాన్ని మనం ఒకటి పావు మార్కు అంటాము. అర్థమైందా? సో ఫిఫ్టీ మార్క్స్కి అనేది ఎగ్జామ్ ఉంటుంది. సేమ్ అన్నీ కూడా అంతే. అర్థమెటిక్ ఏదైతే ఉందో దాంట్లో కూడా ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తాడు, ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా లాంగ్వేజ్ టెస్ట్ ఉంటుంది. లాంగ్వేజ్ టెస్ట్ అంటే మనం ఏదైతే లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకున్నామో, కొంతమంది తెలుగు మీడియం పీపుల్ ఉంటారు, సో వాళ్ళు తెలుగు మీడియం సెలెక్ట్ చేసుకుంటారు. ఇంగ్లీష్ మీడియం పీపుల్ ఉంటారు, అంటే ఇంగ్లీష్ మీడియం చదివేటువంటి పిల్లలు ఉంటారు, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం సెలెక్ట్ చేసుకుంటారు. సో అవి సెలెక్ట్ చేసుకుంటే అక్కడ మనకి ప్యాసేజెస్ రూపంలో, ఓకేనా, గద్య భాగము అంటాం కదా, సో ప్యాసేజెస్ రూపంలో మనకి క్వశ్చన్స్ అనేవి ఇస్తారు. అంటే పైన ఒక ప్యాసేజ్, ఒక స్టోరీ ఇస్తాడు, కింద దానిపైన క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాంటివి నాలుగు ప్యాసేజీలు ఇస్తాడు, ఒక్కొక్క దాని నుంచి కూడా ఫైవ్ క్వశ్చన్స్, టోటల్గా ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తాడు, ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనమాట. అంటే ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఎయిటీ క్వశ్చన్స్ వస్తాయండి. ఎన్ని క్వశ్చన్స్ వస్తాయండి? ఎయిటీ క్వశ్చన్స్ వస్తాయండి. సో మనకి హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఉంటుంది. సార్ ఇక్కడ చూస్తే ఇక్కడ టైమింగ్ కూడా ఇచ్చాడు కదా సార్. సో ఇక్కడ చూస్తే మెంటల్ ఎబిలిటీకి ఏమో సిక్స్టీ మినిట్స్ ఇచ్చాడు, మ్యాథమెటిక్స్ ఏదైతే ఉందో అర్థమెటిక్ టెస్ట్ ఏదైతే ఉందో దానికి ఏమో థర్టీ మినిట్స్ ఇచ్చాడు, లాంగ్వేజ్ థర్టీ మినిట్స్ ఇచ్చాడు, టోటల్గా టూ అవర్స్ ఇచ్చాడు కదా, వన్ ట్వంటీ మినిట్స్. సో అదేవిధంగా ఫాలోఅప్ చేయాలా సార్ అంటే అలా ఏమీ లేదు, బట్ మనం ఇలా టైం డ్యూరేషన్ అలాగ ఇస్తాడు. టూ అవర్స్లో నీకు నచ్చింది ముందు రాసుకోవచ్చు, అర్థమైందా? టూ అవర్స్లో నీకు నచ్చినట్టుగా పేపర్ని మనం వినియోగించుకోవచ్చు అనమాట. ఆ టైంని వినియోగించుకొని నచ్చిన క్వశ్చన్ మనం అటెంప్ట్ చేయొచ్చు, ఓకేనా? సో మరి మెంటల్ ఎబిలిటీలో ఉన్నటువంటి టాపిక్స్ ఏంటో ఒకసారి చూద్దామండి. చాలా వీడియోస్ చేశాను, ఎందుకంటే ప్రతి సంవత్సరం మేము వీటిపైన చేస్తాము నోటిఫికేషన్ రాగానే. సో మరి మెంటల్ ఎబిలిటీలో ఉన్నటువంటి టాపిక్స్ కానీ చూసుకుంటే మనకి ఇక్కడ పది టాపిక్స్ ఉంటాయి, టెన్ టాపిక్స్ ఉంటాయండి. టెన్ టాపిక్స్ నుంచి కూడా ఒక్కొక్క టాపిక్ నుంచి ఫోర్ క్వశ్చన్స్ చొప్పున, ఎన్నమ్మా ఫోర్ క్వశ్చన్స్ చొప్పున ఫోర్ టెన్ జారు ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. ఫోర్ టెన్ జారు ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సార్ మరి ఏంటి టెన్ టాపిక్స్ అంటే ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ ఆడ్ మ్యాన్ అవుట్, అదేవిధంగా ఫిగర్ మ్యాచింగ్. ఇవి ఏంటో మరలా చెప్తాను. ఈ రీజనింగ్లో వచ్చేటువంటి ఇవన్నీ వీటిపైన చాలా వీడియోస్ నేను చేశాను, మన ఛానల్ ఫాలో అయినా చాలా వరకు మీరు రీచ్ అయిపోతారు, ఓకేనా? థర్డ్ వన్ ఏమో ప్యాటర్న్ కంప్లీషన్, అదేవిధంగా figure series completion, analogy, geometrical figure completion, mirror images, punched hold pattern, space visualization and finally embedded figures. ఈ టెన్ టాపిక్స్ పైన కూడా నేను చాలా బాగా, అంటే మీకు ఇదే డిజిటల్ బోర్డు పైన ప్రతి దానిపైన కూడా ప్రతి టాపిక్ పైన కూడా అవగాహన కల్పిస్తూ వీడియోస్ చాలా చేశాను. సో అవైనా చూడండి. లేదు సార్ అన్ని వీడియోస్ మాకు ఒకే దగ్గర, అంటే మెంటల్ ఎబిలిటీలో ఆడ్ మ్యాన్ అవుట్కి సంబంధించినటువంటి అన్ని వీడియోస్ ఒక దగ్గరే ఉండాలి, సో అవి మాకు చూపించండి సార్ అంటే అవన్నీ కూడా కావాలంటే మన యాప్ ఉంటుందండి. కొద్ది మొత్తంలో ఫీజు ఉంటుంది, ఆ ఫీజు పే చేసేసి మీరు కోర్స్ తీసుకుంటే అక్కడ మీకు అన్ని వీడియోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి, అంటే ఒక ఆర్డర్లో ఉంటాయి అన్నమాట.
ఓకేనా? ఈ టెన్ టాపిక్స్ బాగా చేయాలి. సో ఈ టెన్ టాపిక్స్ నుంచి ఒక క్వశ్చన్ కూడా పోకూడదు. ఎందుకు సార్ అంటే గ్యారంటీగా, అంటే గ్యారంటీ అంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ పీపుల్ మ్యాథమెటిక్స్లో one or two questions wrong చేసేస్తున్నారు అనమాట. ఓకేనా? సో అందుకోసమని ఏం చేయాలి, అక్కడ రాంగ్ చేసినటువంటి క్వశ్చన్ యొక్క స్కోర్ అనేది మనం మెంటల్ ఎబిలిటీలో తెచ్చుకునే విధంగా ప్రాక్టీస్ చేయాలి. సో ఇది అంతా కూడా ఏది ఫార్ములాస్ కంఠస్థ పెట్టేదో లేకపోతే బై హార్ట్ చేసేదో ఇదంటే ఏం కాదు, అంటే మరి అంటే రాస్తూ రాస్తూ వెళ్ళేదో కాదనమాట. అంతా కూడాను మన బ్రెయిన్ యూజ్ చేస్తూ, ఓకేనా, పిల్లల యొక్క మానసిక సామర్థ్యం ఎలా ఉందో తెలిసే తెలియజేసేటువంటి క్వశ్చన్స్. చాలా ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి. బట్ ప్రాక్టీస్ చేయకపోతే ఈ క్వశ్చన్ సాల్వ్ చేయడం అంత ఈజీ కాదు. అంటే ప్రాక్టీస్ ఉంటే చాలా ఈజీ అనిపిస్తుంది, ప్రాక్టీస్ లేకపోతే చాలా కష్టం అనిపిస్తుంది ఈ క్వశ్చన్ చూస్తే. అదేందా? అట్లీస్ట్ ఒక ఏదో ఒక బుక్ అనేది మీరు తీసుకోండి, మెటీరియల్ మార్కెట్లో దొరికేది తీసుకుని ఆ బుక్లో ఉన్నటువంటి మెటీరియల్లో ఉన్నటువంటి ఈ టెన్ టాపిక్స్ని డైలీ ఒక టాపిక్ కంప్లీట్ చేసేస్తారు తెలుసా. సో వాటిని చేయించండి. ఓకేనా? సో అదేవిధంగా మరి మ్యాథమెటిక్స్లో మ్యాథమెటిక్స్లో సిలబస్ ఏంటో ఒకసారి చూద్దాం. సో మ్యాథమెటిక్స్లో మనకి పన్నెండు టాపిక్స్ ఉంటాయండి, ట్వెల్వ్ టాపిక్స్ ఉంటాయి. మనకి దీని నుంచి ట్వంటీ క్వశ్చన్స్ అనేవి వస్తాయి. చాలా సింపుల్ టాపిక్స్, బేసిక్ క్వశ్చన్స్ అడుగుతాడు, హార్డ్గా ఏమీ అడగడు. వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అయితే అడుగుతాడు పక్కా అది. సో బట్ చాలా వరకు కూడా ninety percentage questions basic questions వస్తాయి, టెన్ పర్సెంటేజ్ క్వశ్చన్స్ మాత్రం కొద్ది హార్డ్గా ఇస్తాడు. అంటే ఆ పిల్లలకు హార్డ్, అర్థమైందండి? ఎవరైతే మనకి ఫిఫ్త్ క్లాస్ పిల్లలకి అది రాస్తారో ఆ పిల్లలకు హార్డ్ అనిపిస్తుంది అనమాట. సో ఒకసారి చూసుకుంటే ఫస్ట్ వన్ నెంబర్ సిస్టమ్ అండి. ఓకేనా? Second one four fundamental operations, third one ఏమో ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్, బేసిక్ క్వశ్చన్సే. ఓకేనా? సో నెక్స్ట్ డెసిమల్స్, అదేవిధంగా ఫ్రాక్షన్స్ని డెసిమల్స్గా మార్చడం, డెసిమల్స్ని ఫ్రాక్షన్స్గా మార్చడము ఫిఫ్త్ వన్. సిక్స్త్ వన్ ఏమో మెజర్మెంట్స్, సెవెంత్ వన్ ఏమో simplifications, eighth one fractions, ninth one profit and loss, tenth one ఏమో area perimeter, perimeter and area, ఇక్కడేమో types of angles, last one data handling. ఈ విధంగా మనకి ఒక ట్వెల్వ్ టాపిక్స్ ఉన్నాయి. ఒకసారి చూసుకుందాం మరలను. ఫస్ట్ నెంబర్ సిస్టమ్, దీన్ని మనం సంఖ్యా వ్యవస్థ అంటాం తెలుగులో. నెంబర్స్ ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా వాటి మీద ఉన్నటువంటి క్వశ్చన్స్ వస్తాయి. Second one four fundamental operations. ఓకేనా? సో దీన్నే మనం నాలుగు చతుర్విధ ప్రక్రియలు అంటాము. ఓకేనా? ప్లస్, మైనస్, ఇంటూ, డివిజన్ పైన క్వశ్చన్స్ వస్తాయి. ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్, కారణాంకాలు మరియు గుణిజాలు అంటారు తెలుగులో. డెసిమల్స్, డెసిమల్స్ అంటే మనకి తెలుగులో దశాంశాలు అంటాము. ఇదేంటంటే ఫ్రాక్షన్స్ అంటే భిన్నాలని డెసిమల్స్ దశాంశాలుగా మార్చడం, దశాంశాలని భిన్నాలుగా మార్చడం అన్నమాట ఇది. అదేవిధంగా మెజర్మెంట్స్, కొలతలు. ఇక్కడ ఏమేమి అడుగుతాడంటే లెంత్ అంటే పొడవులు, మాస్, వెయిట్, కెపాసిటీ అంటే లిక్విడ్స్ గట్రా ఉంటాయి కదా వాటిని కెపాసిటీలో కొలుస్తాము. మనీ, టైము, టైము మనీ అనమాట. ఓకేనా? టైం అంటే కాలము, మనీ అంటే డబ్బు. ఇక్కడ మెజర్మెంట్స్ అక్కడి నుంచి వస్తాయి.
తర్వాత సింప్లిఫికేషన్స్, న్యూమరికల్ సింప్లిఫికేషన్స్ అంటే ప్లస్ మైనస్ అవన్నీ కలిపి ఒకే క్వశ్చన్లో ఉండడం, దాన్నే మనం సూక్ష్మీకరించడము అంటారనమాట. తర్వాత ఫ్రాక్షన్స్, ఇప్పుడే మాట్లాడాం, భిన్నాలు అంటారనమాట. అదేవిధంగా ప్రాఫిట్ అండ్ లాస్, లాభ నష్టాలు. ఇక్కడ చూసుకోండి, without calculation of percentages, percentages అనేవి రావు. ఇంతకుముందు పర్సెంటేజెస్ ఇచ్చేవాడు, ఇప్పుడు తీసేసాడు అనమాట. Calculation of percentage or profit and loss is ex exempted from this this topic, దాంట్లో లేవన్నమాట. ఓకేనా? అంటే శాతాలు అనేవి లేవు, తెలుగులో శాతాలు అంటారు. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఏ పెరిమీటర్ అండ్ ఏరియా, దాన్ని చుట్టుకొలత మరియు వైశాల్యము అంటాం తెలుగులో. మరి ఇక్కడ కూడా మనం ఎవరు చూసుకోవాలి? పాలిగాన్వి. పాలిగాన్స్ అంటే మనం బహుభుజులు అంటాం తెలుగులో వాటివి. అదేవిధంగా area of square, rectangle, triangle వాటి మనం చూసుకోవాలి ఎక్కువగా. ఓకేనా? Next one types of angles. Angles అంటే మనకి కోణాలు అంటారు తెలుగులో. కోణాల్లో ఉన్నటువంటి రకాలు, ఆ కోణాలు ఏ విధంగా ఏర్పడతాయి, అదేవిధంగా కోణాలకు ఉన్నటువంటి ధర్మాలు అంటే వాటి ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా మనం ఇక్కడ నేర్చుకుంటాం అనమాట. తర్వాత data analysis using diagram, bar diagram, graph, line chart, ఈ మూడింటి పైన మన క్వశ్చన్స్ వస్తాయన్నమాట. ఓకేనా? ఇది మనకున్నటువంటి అర్థమెటిక్ టెస్ట్. మరి థర్డ్ సెక్షన్ ఏదైతే ఉందో ఇంగ్లీష్ సెక్షన్ అమ్మది. ఇంగ్లీష్లో మీకు ఆల్రెడీ చెప్పాను, ప్యాసేజెస్ వస్తాయి. సో ఒక ప్యాసేజ్ ఇస్తాడు, దాని కింద ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాడు. లాస్ట్ వన్ క్వశ్చన్ కానీ లాస్ట్ టూ క్వశ్చన్స్ కానీ మనకి యాంటోనిమ్స్, సినోనిమ్స్ నుంచి రావడం జరుగుతుంది, లేదా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏదైతే ఉందో అక్కడి నుంచి రావడం జరుగుతుంది. సో ఇది మనకి ఓవరాల్గా ఉన్నటువంటి నవోదయ సిలబస్. చాలా ఎక్కువ వీడియోస్ సిలబస్ల పైన చేశాను, అందుకోసమనే వీడియో యొక్క లెంత్ పెంచదలుచుకోలేదు. ఓకేనా? సో ఇప్పటి వరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మరొకసారి చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్ క్లాసెస్ కోసం మన app Naidu study circle విజయనగరంని download చేసుకోగలరు. Thank you, thanks for watching.